అందరికీ నమస్కారం. నేను మీ కేఎస్ ప్రసాద్ని. ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో అండ్ జాతీయ స్థాయిలో జరుగుతున్న కొన్ని పరిణామాలు గమనించగలిగితే, నిన్న ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ టైప్లో ఢిల్లీ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ ఇస్తూ యాజ్ if ఈ ఎలక్షన్స్ మన ఈవీఎం మిషన్ల త్రూగా జరుగుతున్న ఎలక్షన్స్లో ఏ విధమైన పొరపచ్చులు లేవని చెప్తున్న ఉదంతాన్ని కనుక గమనించగలిగితే, ప్రజల్లో ఉన్న అప్రహెన్షన్స్ని గతంలో ఇదే ఎలక్షన్ కమిషన్ మహానుభావుడు శేషన్ గారి ఆధ్వర్యంలో ఏకఛత్రాధిపత్యంతో నిజంగా ఎలక్షన్ కమిషన్స్కి ఇలాంటి డిస్క్రిప్షన్స్ ఉన్నాయా, ఎంత సూపర్లేటివ్ పవర్స్తో they can execute the elections అన్న చూసిన తదనంతర పరిణామాల్లో ఒక పెనుమార్పును సంతరించుకుని ముగ్గురు సభ్యులతో నిర్ణయాలు అన్నది ఉదంతం చూసాం. ఇదే గౌరవ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో బ్యాలెట్ పేపర్ల నుంచి ఈవీఎం మిషన్ ఎలక్షన్స్ కూడా చూసాం. దేశ విదేశాల్లో జరుగుతున్న పరిణామాలు అండ్ ఈ ఎలక్షన్స్లో ట్రాన్స్పరసీ అన్న దాని మీద ప్రతి నిమిషం ప్రశ్నిస్తున్న దగ్గర నేను ఒక అనలిస్ట్గా కొన్ని అబ్జర్వేషన్స్ చెప్తా. ఎప్పుడో 2011లో 119 కోట్ల జనాభా అన్న ఒక లెక్కని ఇవాళ దగ్గర దగ్గర 154 కోట్ల జనాభా ఉన్న దగ్గర ప్రతి ఒక్కడికి ఓటు హక్కు వినియోగించుకోవడానికి రిజిస్ట్రేషన్ కంపల్సరీ. 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత హక్కు కింద దాన్ని రాజ్యాంగం ప్రసాదించినప్పుడు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకున్న దగ్గర ఈ 34 కోట్ల ఓట్లు ఏ రూపంలో ఓట్లు పడుతున్నాయో దానికి ఒక లెక్క ట్రాన్స్పరసీ చెప్పాలి కదా. తర్వాత కొన్ని ఉదంతాలు గమనించగలిగితే ఆద్యంతం ఇక్కడ ఎప్పుడైతే రజత్ కుమార్ గారు గత 2018లో జరిగిన ఎలక్షన్స్లో 25,40,000 ఓట్లు ఏవి కాకుండా తృణప్రాయంగా తీసేసిన తర్వాత ఒక సారీతో ఒక అవుట్కమ్ డిరైవ్ అయ్యే కాన్సెప్ట్ని డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ బాధ్యత, ఓ జాతీయ ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ప్రతిస్పందించిందో మనం కొట్టొచ్చినట్టు చూసాం. ఇవాళ ఎన్నో తీవ్రతరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మొన్న 2024లో జరిగిన ఎలక్షన్స్ కనుక ఒకసారి పునర్నమనం చేసుకోగలిగితే there lot of issues. గౌరవ్ మీనా గారు ఎలక్షన్ కమిషన్ పరంగా రెస్పాండ్ కాకుండా చూసిన ఉదంతాలు చూసుకుంటే ఏదో సమ్ ప్రైవేట్ కంప్లైంట్స్, సమ్ బాధ్యత కలిగిన వ్యక్తుల యొక్క కంప్లైంట్స్ని బేస్ చేసుకుని కేసెస్ ఏ విధంగా అట్రిబ్యూట్ అవుతున్నాయి, సాయంత్రం చెదురుమదురు ఘటనలు తప్ప ఏమీ జరగలేదని చెప్పిన ఉదంతాలని వీటిలన్నిటి మీరు ఒకసారి కంపారిజన్ చేసుకోగలిగితే respectable autonomous body and independence కెపాసిటీతో ఉన్న ఎలక్షన్ కమిషన్ ఈసారి బెదిరింపులకు కూడా ఒక్కడు వెనకేయకుండా మాట్లాడిన విధానం చూసుకోగలిగితే ఆద్యంతం they will not tolerate అంటే సూపర్లేటివ్ డిగ్రీస్ ఎక్కడి నుంచి వచ్చాయి అన్నది చూసుకోగలిగితే ఇవాళ బీజేపీ పరంగానా లేదా కేజ్రీవాల్ పరంగా జరగబోయే ఢిల్లీ ఎలక్షన్ వేదికగా ట్రాన్స్పరసీ అన్నది ప్రజలకే అర్థమవుతుంది. ఎందుకంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ అన్నది ఎలక్షన్ కమిషన్ ఒక థర్డ్ ఎంపైర్ రోల్ ప్లే చేస్తూ మేము కూడా చూస్తున్నాం. ఈవీఎం మిషన్లో మేము నొక్కిన దానికి అనుగుణంగా అక్కడ స్లిప్ కనబడుతుంది. బట్ దాని శాంక్చుటీ ఏంటి, దాని జస్టిఫికేషన్ ఏంటి అన్న దగ్గర ఈ రోజుకి కూడా ఆ ఫామ్ 20 విషయంలో కానీ ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటి మీద ఉన్న అప్రహెన్షన్స్ని, ఆ ఎయిర్ని ఇప్పటికి కూడా గౌరవ ఎలక్షన్ కమిషన్ నిర్వీర్యం చేయకుండా కొన్ని చేతావనీయుల రూపంలో ఇవాళ మీరు మాట్లాడుతున్న మాటలకి ఎంతవరకు సముచితమో ఆ విచక్షణాధికారాలు కలిగిన మీరే కొంచెం విజ్ఞతతో రాబోయే రోజుల్లో కనుక సమాధానం చెప్తే it's a matter of fact for us. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఒక డెవలప్మెంట్ కనుక మీరు ఆద్యంతం గమనించగలిగితే, నేను 7 గంటల లోపున కేటీఆర్ గారిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తారనుకున్న ఉదంతాన్ని ఒకసారి చూస్తే ఏ విధంగా గవర్నమెంట్ అంటే సుప్రీంకోర్టు పరిణామాల్లో కేటీఆర్ గారు ఎప్పుడైతే అప్రోచ్ అయ్యారో వెరీ నెక్స్ట్ మూమెంట్ వీళ్ళు కూడా ఇంప్లీడ్ అయ్యి బిఫోర్ గివింగ్ సమ్ వర్డిక్ట్స్ ఆ తెలంగాణ గవర్నమెంట్ వెర్షన్స్ కూడా వినాలన్న చెప్పిన సదుద్దేశం వెసెస్ నిన్న అల్లు అర్జున్ గారి విషయంలో కనుక గమనించుకోగలిగితే 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ అయిన తర్వాత గౌరవ హైకోర్టు ఇచ్చిన డిస్కషన్స్తో ఇంటీరియం బెయిల్ ఇచ్చారు. ఇది ఒక proactiveness from the respective government నుంచి ముందు కదలని తరుణంలో ఎప్పుడో కేసీఆర్ గారి విషయం ఇవన్నీ మనం వింటూనే ఉన్నాం. ఇవాళ కాదు రేపు అరెస్ట్ అయిపోతారని రాష్ట్ర విభజన దాకా లీడ్ అయింది. తర్వాత 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అరెస్ట్ అన్న నేపథ్యం నాకు తెలిసిన ఒక తక్కువ పర్వ్యూలో ఏదైనా జీవోలు కానీ సంబంధిత అధికారుల విషయంలో సంతకాలు ఉంటాయి తప్ప సంబంధిత మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ సంతకాలు చేసిన ఉదంతాలు ఎక్కడా లేవు. సో ఈ విషయంలో ఎప్పుడైతే దీని మీద డెసిషన్ మేకింగ్ ఉందో గౌరవ కేటీఆర్ గారు అరెస్ట్కి లీడ్ అవుతుందా లేదంటే స్పాన్సర్షిప్ పర్స్పెక్టివ్లో కనుక మీరు గమనించగలిగితే తెలంగాణ ప్రభుత్వం విరమించుకున్న దగ్గర, ఎందుకంటే సింగపూర్ కన్సార్టియం విరమించుకున్న తర్వాత నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఎక్కడ అరెస్టులు అన్న ఉదంతాలు ఎక్కడ లేవు. అలాగే అంతర్జాతీయ కార్ ఈ రేసింగ్ విషయంలో ఒప్పందాలు రద్దు చేసుకున్నప్పుడు it leads to అరెస్టా అన్న దగ్గర పెనాల్టీ క్లాసెసా లేదంటే 2 years టర్మ్కో లేకపోతే సమ్ స్టిపులేటివ్ టర్మ్స్కి స్పాన్సర్స్తో కుదుర్చుకున్న ఒప్పందాలకు అనుగుణంగా డబ్బులు పే చేయవలసి వచ్చింది. ఎందుకంటే కేటీఆర్ ఎక్స్ప్లెనేషన్స్ నిన్న ప్రెస్ మీట్ కానీ దానికన్నా ముందు మాడిన ఉదంతంలో చూసుకుంటే ఇవాళ ఎలక్ట్రానిక్ కార్స్తో ముందుకు నడుస్తున్న ఉదంతం కనుక చూసుకోగలిగితే డెఫినెట్గా ఈ సంబంధించిన అంశాల్లో ఎలక్ట్రికల్ కార్ల యొక్క సేల్స్ కానీ రాబోయే ప్రాస్పెక్టివ్ డేట్లో దగ్గర దగ్గర 711 కోట్ల పైచిలుక ఇది దీనివల్ల ఒక రెవెన్యూ మాడ్యూల్ క్రియేట్ అవుతుంది. This the business opportunity which was created అని చెప్పిన దగ్గర ప్రభుత్వాలు కొన్ని కొన్ని స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్స్తో ఒక 10 రూపాయలు సంపాదించే వెసులుబాట్లు చేసుకోవడం అనేది సర్వసాధారణం. దానివల్ల ఆటోమొబైల్ హబ్ ఏ విధంగా డెవలప్ అవుతుంది అన్నది గమనించుకోగలిగితే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా అత్యంతం గమనించగలిగితే ఆరోగ్యశ్రీని అతి దగ్గరలో పూర్తిగా రద్దు చేసే కార్యక్రమానికి తెరలేపుతో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల టెన్యూర్ అంటే 14 నుంచి 19 దాకా ఉన్న 5,011 కోట్లు ఎంత ఖర్చు పెట్టిన దగ్గర 10,000 పైచిలుక 19 నుంచి 24 దాకా ఆరోగ్య సేవలు అందించిన ఆరోగ్యశ్రీని ఇవాళ కనుమరుగు చేసి ఆయుష్మాన్ భారత్ని తీసుకొచ్చే నెపంతో ఏదో ఇన్సూరెన్స్లు ఇవన్నీ చెప్తుంటే ఇన్సూరెన్స్ ప్రైవేట్ సెక్టర్ త్రూగా ఎలాంటి బెనిఫిట్స్ మనకు అందుతున్నాయో చూసుకుంటున్న దగ్గర ఇవాళ ఇబ్బడి ముబ్బడి రేట్లతో కూడా ఆ భారం అంతా గవర్నమెంట్ మీదే పడే నేపథ్యానికి ఒక 20 సంవత్సరాల దగ్గర అంటే 2 decades సక్సెస్ఫుల్గా నడిచిన ఆరోగ్యశ్రీ ఈ రోజు 1,19,000 కోట్లు అప్పు చేసిన భారత దేశం నుంచి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ అనుగుణంగా అప్పులు చేస్తున్న Andhra Pradesh government at least 3,000 to 4,000 crores towards Aarogyasri spend చేయలేదా అన్నది ఆశ్చర్యకరంగా ఉంది. మోరోవర్ ఇవాళ ఉన్న సర్కమాస్టెన్సెస్లో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఒక సింపుల్ కంపారిజన్ అన్న దగ్గర double the situation including corona pandemic సిచ్యువేషన్లో కూడా ఆపన్నహస్తం కింద వచ్చిన దగ్గర, ఇంక్లూడింగ్ బసవతారకం హాస్పిటల్కి 434 కోట్లు ఎప్పుడైతే పాత ప్రభుత్వ బకాయిలను కూడా చెల్లించిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూస్తే, ఉదాహరణకి ఆరోగ్యశ్రీలో బకాయిలు ఉండొచ్చు, అది కూడా ప్రభుత్వ బాధ్యతగా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో విద్య, వైద్య, ఆరోగ్యం తప్ప ఇంకేవి ఫ్రీ ఇవ్వాల్సిన అవసరం లేదన్న చెప్పిన మహానుభావుడు వాజ్పేయి గారిని ఒకసారి గమనించుకోగలిగితే ఇప్పుడున్న సర్కమాస్టెన్సెస్లో అవి కూడా ప్రొవైడ్ చేయాలని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వ కంటిన్యూస్ పథకాలను కూడా ఎత్తేసే కార్యక్రమానికి తెరలేపుతున్నారంటే, పైపచ్చి దీని పరిధి 25 లక్షల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓ ప్రివిలేజ్డ్గా ఉన్న దగ్గర 5 లక్షలకు నిర్వహిస్తూ ఆయుష్మాన్ భారత్తో అనుసంధానించడం ఎంతవరకు సమంజసం? ఇన్ the same scenario ఇవాళ దీని డెవలప్మెంట్లో ఇవాళ వాజ్పేయి గారి పర్యటనని ఒక ర్యాలీగాను అండ్ తదనంతరం దానిది ఒక సభతోనూ తర్వాత భువనేశ్వర్ పర్యటనతోనూ ముగిస్తున్న ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఇవాళ నేను గతంలో బీఎఫ్ఆర్కి రెఫర్ చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే కార్మిక సంఘాలను తీసుకెళ్లి మహానుభావుడు చలపతిరావు గారు ప్రాణత్యాగంతో ఏర్పడిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పరిరక్షణకి ఏ విధమైన ఫ్రంట్ ఎండింగ్లు చేసుకుని వచ్చారో, తర్వాత ఇప్పటిదాకా పరిరక్షించబడిన నేపథ్యాన్ని గమనించుకోగలిగితే ఆల్మోస్ట్ 2.5 decades పైచిలుకు సర్వైవ్ అయిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇవాళ ప్రైవేటు పరం కానివ్వడానికి ఇవాళ ఎన్డీఏ కూటమితో చేతులు కలిపితే ఏ సంబంధించిన ప్రభుత్వ ఆస్తి అయినా సరే ప్రైవేటు పరం చేయడానికి సుగమం చేయడానికి మార్గాలని అన్న కోణం చూసుకోగలిగితే, గతంలో ఏదో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్లో మాట్లాడలేదు, తెలుగులో మాట్లాడారు, వాజ్పేయి గారికి ఏం అర్థమైందో అన్న కోణంలో క్రిటిసైజ్ చేస్తున్న సర్కమ్స్టాన్సెస్లో అట్లీస్ట్ 5 కోట్ల ప్రజలకు సంబంధించిన ఉదంతంలో ఈ సభలో అయినా సరే చంద్రబాబు నాయుడు గారు తెలుగులో అయినా సరే చలపతిరావు గారు ఆత్మ శాంతించడానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ నేపథ్యానికి ఏ విధంగా నడుం బిగిస్తున్నారు. నేను గతంలో నిన్న మొన్న చెప్పినట్టు జనవరి 2024 ఫిబ్రవరి 24లోనే జరిగిన ఒప్పందాలకు అనుగుణంగా వాటికి శంకుస్థాపనలకి అండ్ దీనికి ఓపెనింగ్లకి వచ్చిన గౌరవ నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల అశ్రద్ధ వహించిన వైజాగ్ రైల్వే జోన్ 10 సంవత్సరాల తర్వాత 11వ సంవత్సరంలో దాని శంకుస్థాపనకు నోచుకుంటుందంటే గత ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వలేదని, తెలుగుదేశం ప్రభుత్వం ల్యాండ్ ఇచ్చిన తర్వాత కూడా దానికి ధర్మ పోరాట దీక్షలకు లీడ్ అయిన ఉదంతం చూసాం. The same scenario గత ప్రభుత్వం ఎప్పుడైతే మేడం గారు చెప్పిన కన్ఫర్మేషన్ చూసుకుంటే 52 ఎకరాలు శాంక్షన్ అయిన దగ్గరికి ఇవాళ ఓపెనింగ్కి వస్తున్నారు అంటే ఏదైనా సర్కార్ ఎక్స్ప్రెస్ ఒక జీవితకాలం లేట్ అన్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం పాపం చేసుకుందో తెలియదు, కానీ ప్రభుత్వాలే మారుతున్నాయి కానీ కేంద్ర ప్రభుత్వం మారని కారణంగా ఈ 10 సంవత్సరాలు బట్టి విభజన హామీలన్నీ నిరీక్షణకి నిర్వీర్యం అవుతుంటే ఇవాళ కొత్తగా రైల్వే జోన్ అన్న నేపథ్యంలో మన కళ్ళ ముందు నిన్న చర్లపల్లి స్టేషన్ ఓపెన్ అయ్యి ప్రత్యేక రైళ్ళన్నీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యే దగ్గర రెవెన్యూ మాడ్యూల్ ఏ విధంగా క్రియేట్ అవుతుందో గమనించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నిక్కచ్చిగా నిస్వార్థంగా ఖచ్చితమైన కమిట్మెంట్తో డిస్ట్రక్షన్ అన్నదానికి పెద్ద పదం వేసుకుంటూ ఎన్డీఏ కూటములతో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ప్రాంతీయ పార్టీలు పరిరక్షించే నేపథ్యానికి తెరలేపుతున్న ఉదంతంలో 0.85%, 8% ఉన్న బీజేపీని సర్వే చేయడానికి ప్రాంతీయ పార్టీలు కొమ్ము కాస్తున్నాయి అన్న కోణంలోనే ఆలోచించాలి. ఎంతకన్నా నాకేం కొత్తదనం కనబట్టలే. ఇవాళ నరేంద్ర మోడీ గారి సభ తాత్పర్యంలో భాష, మనమైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని గర్వంగా చెప్పుకుంటాం. మన ప్రాంతీయ పార్టీల నేపథ్యంలో ప్రాంతానికి పరిమితమైన మనలాంటి వాళ్ళం కూడా, కానీ ఆయన వచ్చిన కూడా మహా అయితే వాళ్ళు అల్లూరి సీతారామరాజు గారి పేరు పునర్నమనం చేస్తారేమో, అది కూడా ఆయన నోరు తిరగని భాషలో అల్లూరి సీతారామరాజు అని దాన్ని ఎడగొట్టి పదకూరు పెడితే ఎలా మాడతారో కూడా గమనించుకోండి. ఎంత వివక్షకు గురి చేయబోతున్నారు మనల్ని. ధన్యవాదాలు.